హాయ్ అండి, welcome back to my dear saree house. మీ అందరికి ఒక శుభవార్త చెప్పేస్తున్నాను. మన my dear sari హౌస్లో ఈరోజు కొత్త కలెక్షన్ వచ్చేసింది. అదేంటంటే ఆర్గంజా శారీస్, గోల్డ్ బార్డర్ ఉన్న బనారస్ చీరలు, చిన్న చిన్న బూటాలతో కలర్ఫుల్ డిజైన్స్తో ఉన్న ఈ చీరలు. ఈ ఆఫర్స్ ఈ ఒక్క రోజు మాత్రమే. పార్టీలకు, చిన్న ఫంక్షన్స్లో ఎక్కడికైనా బాగుంటాయండి. అద్భుతమైన ధరకి ఈ ఒక్క చీర 399 మాత్రమే అండి. ఒక్కరు కూడా ఈ ఛాన్స్ని మిస్ అవ్వకండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. కేవలం 2 గంటలు మాత్రమే ఉందండి ఈ చీరలు ఆఫర్లో. చూడండి, కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. వన్ బై వన్ మీకు అన్ని కలర్స్ డిజైన్స్ కూడా చూపిస్తున్నారు. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, మనం అందరూ ఇష్టపడే కలర్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. ఈ చీరలు మాత్రం కేవలం 399 మాత్రమే. ఈ ఆఫర్ 2 గంటలు మాత్రమే. త్వరపడండి, ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమే. ఇటువంటి మంచి ఛాన్స్ని మీరు అస్సలు కూడా మిస్ చేసుకోవద్దు అని మనవి. అలాగే ఇక్కడున్న శారీస్ని మీకు వన్ బై వన్ ఆ శారీస్ ఎలా ఉన్నాయి, ఏ డిజైన్స్తో ఉన్నాయి, ఏ కాంబినేషన్ కలర్స్ ఎలా ఉన్నాయో కూడా చూపించబోతున్నారు. చూసేయండి. చూడండి, హనీ కలరు విత్ గోల్డ్ చాలా బాగున్నాయి. Lavender, light lavender with dark lavender చాలా బాగున్నాయి. And pista green with gold, మీకు అందరికి ఇష్టమైన కలర్సే అండి. ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. మంచి మంచి కలర్స్తో మంచి మంచి డిజైన్స్తో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మన my dear శారీస్కి. ఈ ఆఫర్స్ని మీ సొంతం చేసుకోండి. Thank you.